హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవుని. Welcome back to my channel DSDJ daily vlog. ఇక్కడ చూసారు కదండి ఏం జరుగుతుంది అనేది అయితే చూపించేస్తున్నాను. ఈ వీడియో అయితే ద్వాదశి పూజ అన్నమాట. నవంబర్ 2 ద్వాదశి పూజ సాయంత్రం అయితే 6:30 పైన అయితే చేసుకుంటున్నాను. ఇంకా నేను ఉదయము ఇంకా ఫుల్ వర్క్ ఉన్నింది, సండే కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటే ఇంకా మార్కెట్ కూడా పోలేకపోయాను అనమాట. ఇంకా సాయంత్రం 5 గంటలకు 4:30 కట్ట వెళ్ళాను మార్కెట్కి. ఇంకా అవన్నీ కొన్ని ఉసిరికాయలు, పండ్లు, పూలు, ఇట్లా ఒత్తులు అవన్నీ కూడా తెచ్చుకున్నాను. 365 ఒత్తులు ప్యాకెట్ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా తులసి దామోదరుని కళ్యాణం అయితే ఈ విధంగా సింపుల్గా నాకు తోచినంతలో, నాకు తెలిసినంతలో నేను మా వారు చక్కగా కూర్చొని ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాము. మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నదని అయితే వీడియోకి. ఇకైతే నేను ఇక ఈ విధంగా అయితే మా పాప హెల్ప్ చేసిందనమాట. సింపుల్గా ఈ విధంగా నేనైతే మిద్దె పైన చేశానండి పైన. ఇంకా ఆ రోజనగానే ఉదయం తెల్లవారితో పైకి వెళ్ళి నీట్గా ఇట్లా అనుకోలేదనమాట పైన పెట్టుకోవాలనేసి అని. ఇంకా అంతా క్లీన్ చేసేసి వచ్చామన్నమాట మిద్దె పైన. ఇంక ఈ మధ్యలో వాన గాలి వచ్చి ఆకులు పడి చెత్త చెత్తగా ఉన్నిందనమాట పైన. ఇంకా నీట్గా కడిగి తోసేసి వచ్చాను నీట్గా, చాలా బాగుంది నీట్గా చేసి. మళ్ళీ మధ్యాహ్నం అయితే వర్షం ఫుల్గా పడిపోయింది. ఇంకేం చేస్తాం పూజ పైన అనుకున్నాను నేను. నేనైతే ఫస్ట్ ఇంట్లో పోయినసారి అంతకుముందుసారి ఒక 4-5 ఏళ్ళుగా ఇంట్లోనే చేసుకుంటున్నాను అనమాట. తులసమ్మని తెచ్చి ఇంట్లో పెట్టుకొని ఈ ఉసిరి చెట్టును కూడా తెచ్చి అక్కడ పెట్టుకొని చేసుకునేది అనమాట. కానీ ఇంకా పెయింటింగ్ అంతా పని వర్క్ జరిగింది కదా, ఇంకా వైట్ పెయింట్ అయితే వేయించేస్తున్నాం ఇంట్లో. ఇంకా ఫుల్గా పొగ అవి పెట్టేసినామంటే ఫుల్గా ఎక్కువైపోతుంది, పొగ ఎక్కువైపోతే నలుపు ఎక్కువైపోతుంది అనమాట గోడలకంతా కూడా భయపడిపోయి అరుస్తూ ఉన్నారనమాట మా వారు. సరే ఇల్లంతా ఒకటే కాబట్టి ఎక్కడైనా చేయొచ్చు, ఆ దేవుడు ఎక్కడైనా ఉంటాడనేసి మా వారైతే ఇక మిద్ది పైన చేద్దామని చెప్పారనమాట సాయంత్రము. సరే ఇంకా మిద్ది పైన అయినా ఎలా చేసుకుంటాము, వర్షం వస్తే ఎట్లా అనేసి అనుకుంటూ ఉంటే ఆ దేవుడు దయ చూడండి నా పూజ ఉద్దేశంతో
మాత్రే నమః. ఓం అగితానాయ నమః.
దీపాలు కూడా దిగిపోతుంటే ఇంకా మా పిల్లలు చూడండి ఇంకా కటన్ ఒక క్లాత్ అయితే పట్టుకొని గాలి రాకుండా అట్టయితే నిలబడుకొని ఉన్నారనమాట.
ఓం సావిత్రే
చూడండి మీకు తెలుస్తుంది వీడియోలో అయితే. ఇంకైతే పచ్చదనం చుట్టుపక్కల పచ్చగా చెట్లతో చాలా బాగా అందంగా కుదిరింది అనమాట. ఈసారి ఇలా చేస్తానని అస్సలు అనుకోలేదన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ద్వాదశి పూజ. సరే ఇంకా మా వారు కూడా కూర్చొని ఇంకా స్వామివారి దామోదరుని నామాలు అయితే చదివారు. ఈ విధంగా తులసి పూజనైతే ఈ విధంగా సింపుల్ గా చేస్తున్నాను. ఇంకా మేమిద్దరం కూర్చొని ఇంకా ఎవరిని కూడా పిలవలేదు పసుపు కుంకుమ తీసుకోవడానికి. ఇంకా అంత రాత్రికి 8-9 అయిపోయిందనమాట రావడానికి, పూర్తి అవ్వడానికి. ఇంకా ఎవరు వస్తారు పైకి అని చెప్పంటే ఇంకా అత్త మామయ్యని అయితే పిలిచాను. కిందింటి ఆంటీని అయితే పిలిచాను అనమాట పసుపు కుంకుమ తీసుకోవడానికి. నేనైతే సింపుల్ గా ఇంకైతే ప్రసాదం ఒకటే చేశానండి. పిల్లలు ఎవరు తినలేకపోతుంటే మేమేం తినమన్నారు. సరే ఇంకా కొద్దిగా కేసరి చేసుకున్నాను. ఎవరైనా సరే ఈ విధంగా సింపుల్ గా చేసుకోవాలని ఉండే వాళ్ళకైతే నా వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఇంకా ఈ విధంగా అయితే పెట్టి ఉసిరికాయలు ఐదు దీపాలు, మొత్తం 8 దీపాలు 8 దిక్కులు పెట్టాలన్నారు. 8 చుట్లు కూడా చుట్టాలంట దామోదరుడు, తులసి దామోదరుని కళ్యాణం చేసినప్పుడు ఆ చెట్టు చుట్టూ చుట్టాలంట, మంచిదంట. మా వారు ఎక్కడో విన్నారని చెప్పారు. సరే అని చెప్పి చుట్టడానికి కూడా బాగుండిందండి ఇక్కడ చూడటానికి. ఈ విధంగా అయితే ఉసిరికాయలతో దీపం పెట్టి బుడ్డొత్తులు పెట్టి ముందుగా నెయ్యితో నానబెట్టి పెట్టేసుకున్నాను ఈ విధంగా. ఇంకా మా వారైతే చదువుతున్నారు నామాలు. నన్ను కూడా చదవమన్నారు, నేను చదివాను. పిల్లలకు కూడా చెప్పిస్తున్నారు అనమాట ఈ విధంగా చెప్పాలి చెయ్యాలనేసి అని. ఇకైతే ఇంతకు ముందు 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలకు ముందు సెల్లులు నా చేతిలో లేనప్పుడు ఇంకా బాగా గ్రాండ్గా ఇంట్లోనే చేశానండి. ఒక దివానానంతా ఆక్రమించి దివానా నీట్గా పెట్టేసి అక్కడంతా తులసి కోటను పెట్టి చాలా బాగా చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు అంత ఓపిక రావడం లేదు, పిల్లలతో సరిపోతుంది, పని సరిపోతుంది నాకు. ఇంకైతే నా చిన్నమ్మాయి అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా పెద్దమ్మాయి అక్కడ గుడ్డెత్తి పట్టుకుంటుంది గాలి రాకుండా చూడండి. ఇంకైతే మెల్లిగా ఒక్కొక్క దీపం దిగిపోతూ ఉంటే కూడా ఇంకా వెలిగించుకుంటూ సరే ఆ పూజనైతే ఆ విధంగా చేస్తున్నాము. ఈ తులసి దామోదర కళ్యాణం అయితే. ఇంకా అత్తమ్మ మావయ్య వాళ్ళు కూడా మెల్లిగా ఎక్కి వచ్చి పైన హారతి అయితే ఇచ్చారు. కిందింటి ఆంటీ వాళ్ళు కూడా వచ్చారనమాట. సరే ఇకైతే నాకు తెలిసినంత వరకు తులసి దామోదరుని కళ్యాణం కథ అయితే నేను విన్నది చెప్తానండి, మీకు తెలుసుకుంటారేమో తెలియని వాళ్ళకనే ఉద్దేశంతో చెప్తున్నా, వినండి. పురాణాల ప్రకారం ఒకప్పుడు తులసీదేవి అనే పవిత్ర స్త్రీ ఉండేది. ఆమెకు గత జన్మలో వృందాదేవి అంటే జలంధరుడి భార్య. జలంధరుడి పెద్ద భక్తుడు, కానీ అహంకారం ఎక్కువగా ఉండేది. ఆయన శక్తి అంతా భార్య వృందాదేవి యొక్క పతివ్రత ధర్మం వల్లే వచ్చేది. దేవతలు జలంధరుణ్ణి జయించలేకపోయారు. అప్పుడు విష్ణుమూర్తి వృందాదేవి ముందు వచ్చి ఆమె పతివ్రత శక్తిని భంగం చేశాడు. వృంద ఆ విషయం తెలుసుకొని కోపంతో విష్ణుమూర్తిని శపించింది, నువ్వు కూడా నాలాగే భూలోకంలో మొక్కగా పుడతావు అని. ఆ శాపం వల్ల తులసి మొక్క జన్మించింది. విష్ణుమూర్తి కూడా దామోదరుడి రూపంలో ఆమెను ఆశీర్వదించాడు. తర్వాత తులసీదేవి పాప విమోచనం కోసం భూలోకంలో పూజలు రూపంలో ఉండాలని కోరింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కార్తీక మాస శుక్ల ద్వాదశి రోజున తులసి దామోదరుల కళ్యాణం జరుపుకుంటారు. ఈ రోజు ఈ పూజ చేస్తే పాపాలు తొలగి పుణ్యం పెరుగుతుంది. ఇకైతే పూజ అంతా అయిన తర్వాత ఇంకా 8 చుట్లు చుట్టాలని చెప్పి చుడుతున్నారనమాట అందరూ కూడా. తులసి దామోదరుల పూజకి దీపారాధన నైవేద్యం చేస్తే కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ఆర్థిక శ్రేయస్సు వస్తాయి. ఈ రోజు ఉపవాసం చేసి తులసి ఆకులు విష్ణుమూర్తికి సమర్పిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రం చెబుతుంది.
ఈ రోజు నేను చేసిన ద్వాదశి పూజ నాకు చాలా ఆధ్యాత్మిక అనుభూతిని ఇచ్చింది. మీరు కూడా ఈ నెలలో ఈ పూజ చేసుకొని అనుభూతిని పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ.